రైతులను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పాలనలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా మోసం చేశారని, నేడు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కరపత్రాలను మాజీ ఎమ్మెల్యే వర్మ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే వర్మ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కాగా కంచు స్తంభం శ్రీనివాస్ను పొన్నాడ గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ రైతు విభాగ అధ్యక్షుడిగా నియమించిన నేపథ్యంలో వర్మను మర్యాదపూర్వకంగా కలిశారు. మాజీ ఎమ్మెల్యే వర్మను కంచు స్తంభం శ్రీనివాస్ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బొజ్జ సతీష్, తెలుగుదేశం పార్టీ నాయకులు సకుమల్ల గంగాధర్, దేవరపల్లి రామారావు, సోమ సతీబాబు, బర్ల అప్పారావు, అనిశెట్టి సత్యానందరెడ్డి, పిల్లి చిన్న, కోరుపురోలు శ్రీను, సూరవరపు సుబ్బారావు మరియు కార్యకర్తలు ఉన్నారు.
చంద్రబాబు నాయుడు. అది దానికి ఉదాహరణ. ఐదు సంవత్సరాలు పిఠాపురంలో పంటలు ఎండగట్టి చంద్రబాబు ఇచ్చిన ప్రాజెక్టు ఉండకూడదని పురుషోత్తపట్నాన్ని ఆపిన జగన్మోహన్ రెడ్డి ఈవేళ చంద్రబాబు వచ్చాక పురుషోత్తపట్నాన్ని స్టార్ట్ చేస్తే రెండు పంటలు సస్యశ్యామలంగా రైతులు ఆనందంగా పండించుకుంటున్నారు. అది రైతు పక్షపాతి అంటే. చంద్రబాబు నాయుడు నీటిపారుదల రంగంలో రైతు కోసం ఏ విధంగా మరి కార్యక్రమాలు ఎంత ఇబ్బందులన్నా చేసుకుంటా వెళ్తున్నారంటే ఆలోచించవలసిన విషయం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మేము ఇవన్నీ చేస్తా ఉన్నాం పిఠాపురం నియోజక. అలాగే ఈ జిల్లాలో చూసుకుంటే చాగల్నాడు ఇచ్చి ఇచ్చారు, అదేవిధంగా పురుషోత్తపట్నం ఇచ్చారు, పుష్కర ఎత్తిపోతల పథకం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా, నువ్వు ఏదైనా ఈ జిల్లాకు కానీ ఒక రూపాయి చేసావు ఈ రాష్ట్రానికి కానీ ఇరిగేషన్లో ఎక్కడా లేదు. పేరుకి ప్రకటించడం, డబ్బులు ఇవ్వకపోవడం, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. వేళ ధాన్యం కొనుగోలు, ఇదివరకు జగన్ పరిపాలనలో బేరీ చేసి చెప్తున్నా మీకు, ధాన్యం అమ్ముతే ఆ రైతుకి మొదటి పంట అమ్మితే రెండో పంటలో ధాన్యం డబ్బులు వచ్చి, ఈవేళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు పరిపాలనలో ధాన్యం ఈవేళ అమ్మితే పదిహేను రోజుల్లోపు డబ్బు రైతు ఖాతాలో పడే పరిస్థితి, గిట్టుబాటు ధర ఇచ్చే పరిస్థితి. ఈ విధంగా చంద్రబాబు పరిపాలన జరుగుతూ ఉంది. రైతు పక్షపాతి ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పాడి రైతులు పాడి రైతులకి గోకులం ఇచ్చారు. మన మంత్రి గారు సబ్జెక్ట్ ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారిది, అందులో గోకులం షెడ్లు వేల షెడ్లు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చారు. రైతులు పండించ రైతులు పశువుల్ని మరి షెడ్లో పెట్టి దానాలు అవి ఇచ్చి పాల పరిశ్రమ ముందుకు తీసుకెళ్ళడం గురించి ఆ విధంగా మరి చేయడం జరిగింది. ఇదే కాకుండా మార్కెటింగ్ కోసం రైతులు పండించిన పంటలు మార్కెట్ చేసుకోవడానికి అనుగుణంగా అలాగే లాజిస్టిక్స్ కానీ వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన రైతు ఎలా నష్టపోయాడు? జగన్మోహన్ రెడ్డి ఒకసారి బటన్ నొక్కితే ఆయన ఎక్కడికైతే కార్యక్రమం చేస్తున్నాడో కడపలో చేస్తే కడపలోనే డబ్బులు పడి తప్పితే మిగిలిన జిల్లాలో పడి కాదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక బటన్ నొక్కితే ఐదు నిమిషాల్లో రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల సుమారు అరవై ఐదు వేల మంది రైతులకి మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు ఒకేసారి రెండో విడత డబ్బులు పడ్డాయి. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన బాధ్యత రైతాంగానికి ఉంది. రైతులు అర్థం చేసుకుంటున్నారు. ఈ ముఖ్యమంత్రి పరిపాలనలో మనం రెండు పంటలు కూడా శుభ్రంగా పండించుకోవచ్చు, మనం ఆర్థికంగా నిలబడచ్చు అన్న ఒక ఆలోచన రైతాంగంలోకి వచ్చింది. దానికి కావలసిన వసతులు ఏదైతే ఉన్నాయో సాగునీరు కానీ, ఎరువులు కానీ, ధాన్యం గిట్టుబాటు ధర కానీ, ఇవన్నీ కార్యక్రమాలు అన్నిటికంటే ముఖ్యంగా వేళ పంట నష్ట పరిహారం ఏదైతే జగన్మోహన్ రెడ్డి పదిహేడు వేలు ఇచ్చేవాడు, అది కూడా పూర్తిగా ఎవరికీ లేదు. ఈవేళ ఇరవై ఐదు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అన్నదాత సుఖీభావకి అటు జగన్మోహన్ రెడ్డి ఏడు వేలు ఇస్తే చంద్రబాబు నాయుడు పద్నాలుగు వేలు ఇచ్చాడు. అంటే రైతుకి ఎంత లాభం చేకూరుతుందో అర్థం చేసుకోండి. అలాగే ఈవేళ పంట నష్టపరిహారం పదిహేడు వేలు జగన్మోహన్ రెడ్డి ఇస్తే వేళ చంద్రబాబు నాయుడు ఇరవై ఐదు వేలు ప్రకటించాడు. దేనికోసం ప్రకటించారు? వేళ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అప్పులు సుమారు పదకొండు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో అప్పులున్నా సరే వేళ రైతాంగాన్ని ఆదుకునే నాయకుడు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని తెలియజేస్తూ.